Welcome to my pen paper. రాజకీయ ఎన్నికల వ్యూహకర్త తాతా సుబ్రహ్మణ్యం స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రముఖ దేశంలో ఉన్న ప్రముఖ పార్టీల అధ్యక్షులందరూ నా my pen paper channel చూడాలి. అధికారంలో పార్టీల అధ్యక్షులు కానీ, పార్టీలు కానీ అధికారంలో లేనప్పుడు ఫీడ్బ్యాక్, మేధావుల గురించి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఫీడ్బ్యాక్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇచ్చిన మేధావుల్ని మర్చిపోతున్నారు. ఉదాహరణకి బీజేపీ మూడు పర్యాయాలు అధికారంలోకి ఉంది. 2014 ముందు 2012లో మోడీ గారిని ఒక అమెరికా మాజీ అధ్యక్షుడు అమెరికాలో కాలు కూడా పెట్టనివ్వమన్నారు. అంత వ్యతిరేకత ఉంది బీజేపీ అంటే. అలాంటిది సద్భావన దీక్ష నుంచి బీజేపీ వ్యతిరేకత పోయింది. సద్భావన దీక్షలో ఒక భారతీయుడిగా ఆ మాట అనగానే నాకు చాలా బాధేసింది. ఒక అమెరికన్ అధ్యక్షుడు భారతీయుడిని, భారతీయ పార్టీల్ని ఇలా అంటున్నారని మోడీ గారు ఆ రోజే నిర్ణయించుకున్నాను. సద్భావన దీక్షలో నేను పాజిటివ్ ఎనర్జీ ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ ద్వారా అప్పుడు కూడా ఇచ్చాను. నా ఫోన్ నెంబర్ 9848504893. ఇదే నెంబర్ మీద కొన్ని వందల సార్లు, వేల సార్లు నేను సద్భావన దీక్షలో ఉన్నప్పుడు మోడీ గారు, ఇదే ఈ గుజరాత్కే కాదు, ఈ దేశానికి కూడా మీరు ప్రధానమంత్రి అయ్యి సేవలు అందించాలన్నాను. ప్రజల తీర్పు కన్నా ముందే నేను వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చాను. ఇంతవరకు నన్ను వాళ్ళు పాజిటివ్ ఇచ్చిన మేధావుల్ని ఇంతవరకు వాళ్ళు గుర్తించలేదు. ఇకనైనా ఏ పార్టీ అయినా సరే ఫీడ్బ్యాక్ ఇచ్చిన మేధావుల్ని గుర్తించాలని నేను ఈ వీడియో ద్వారా పార్టీ అధ్యక్షులందరికీ తెలియజేసుకుంటున్నాను.